Hi friends, welcome to Depika Reviewes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఈ కృష్ణప్రసాద్ అనే ముద్దాయి పని ఇచ్చిన శోభచంద్ర గారిని చంపటం దారుణం. ఇంత దారుణంగా ఒక మనిషిని నమ్మించి మోసం చేసినందుకు వెంటనే ఈ ముద్దాయిని శిక్షించాల్సిందిగా కోరుకుంటున్నాను జడ్జి గారు అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. ఆ మాట వినగానే భూమి, చెర్రి ఒక్కసారి షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. లాయర్ గారు, మీరు మా మామయ్యను కాపాడతారనుకుంటే మీరేంటి మా మామయ్యకు శిక్ష వేయమని చెప్తున్నారు అని చెప్పి భూమి కోర్టులో లాయర్ని అడుగుతూ ఉంటుంది. అమ్మా, కోర్టులో అలా మాట్లాడకూడదు, కూర్చో అని చెప్పి జడ్జి గారు చెప్తూ ఉంటారు. మిస్టర్ కృష్ణప్రసాద్, శోభచంద్ర గారిని చంపింది నువ్వేనని ఆధారాలు ఉన్నాయి. అలాగే ఎస్ఐని చంపించింది నువ్వేనని కూడా ఆధారాలు ఉన్నాయి. ఈ విషయాల గురించి నువ్వేమంటావు అని జడ్జి గారు అడుగుతూ ఉంటారు. ఆధారాలు ఉన్నాయంటున్నారు. ఆధారాలంటే కంటికి కనిపించేవే కదా సార్, నోటితో చెప్తే చెవులతో వినేవి కాదు కదా సార్ అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. అంటే అర్థం ఏంటి అని చెప్పి జడ్జి గారు అడుగుతూ ఉంటారు. ఆధారం అంటే ఏదైనా మన కళ్లకు కనిపించాలి. నేను శోభచంద్ర చెల్లెమ్మను చంపినట్టు మీలో ఎవరైనా చూసారా జడ్జి గారు అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. అలాగే ఆ ఎస్ఐ గారిని కూడా నేనే ఈ రత్నంతో చంపించాననటానికి ఎవరైనా చూసారా జడ్జి గారు అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఈ రత్నమే ఈ రెండు మర్డర్లు నువ్వే చేపించావని చెప్తుంది కదా అని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటారు. ఆవిడ వెనుక ఎవరో ఉండి చెప్పించారని మీరు ఎందుకు అనుకోవట్లేదు జడ్జి గారు అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. న్యాయదేవత ఎదురుగా నాకు అన్యాయం జరగదనే అనుకుంటున్నాను. నా తరపున వాదించడానికి మా భూమి నా కోసం లాయర్ని పెట్టింది. కానీ లాయర్ కూడా ఈ న్యాయదేవతకు అన్యాయం చేశాడు, డబ్బుకి కక్కుర్తి పడ్డాడు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. మిస్టర్ కృష్ణప్రసాద్, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. పవిత్రమైన న్యాయస్థానంలో ఉండి ఒక న్యాయవాది గురించి అలా మాట్లాడటానికి మీకు నోరు ఎలా వస్తుంది? జడ్జి గారు, ఈ కృష్ణప్రసాద్ పొగరు అహంకారం చూశారు కదా, న్యాయస్థానంలో ఉండి పవిత్రమైన న్యాయవాది వృత్తిలో ఉన్న నన్ను విమర్శిస్తున్నాడు. ఈ కృష్ణప్రసాద్కి ఇప్పుడే ఉరి శిక్ష వేసేయండి అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. జడ్జి గారు, మా మామయ్య ఏ తప్పు చేయలేదు, మా మామయ్య నిర్దోషి, ప్లీజ్ మా మామయ్యకు శిక్ష వేయకండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అమ్మా, నువ్వు వచ్చి ఏం చెప్పాలనుకున్నా బోనులో వచ్చి నుంచొని చెప్పు అని చెప్పి జడ్జి గారు చెప్తూ ఉంటారు. ఇక భూమి వెళ్ళి బోనులో నుంచుంది. నమస్కారం జడ్జి గారు, నా పేరు భూమి, నేను శోభచంద్ర గారి కూతురుని.
కృష్ణప్రసాద్ మా మావయ్య, మా అమ్మ శోభచంద్ర కృష్ణప్రసాద్ మావయ్యను సొంత అన్న కంటే ఎక్కువగా చూసుకునేది. అలాంటి మా అమ్మను మా కృష్ణప్రసాద్ మావయ్య ఎందుకు చంపుతారు జడ్జి గారు? మా మామయ్య ఏ తప్పు చేయలేదు, మా మామయ్యకు శిక్ష విధించకండి జడ్జి గారు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. మీ మామయ్య తప్పు చేయలేదనటానికి సాక్ష్యాలు ఉన్నాయా అని చెప్పి జడ్జి గారు అడుగుతూ ఉంటారు. ఉంది జడ్జి గారు అని చెప్పి భూమి అంటుంది. సాక్ష్యం ఉంటే ఇంతసేపు ఆర్గ్యుమెంట్ చేయటం ఎందుకమ్మా, ఆ సాక్ష్యం ఏదో చూపిస్తే మీ మామయ్య నిర్దోషని నేనే చెప్పేస్తాను కదా అని చెప్పి జడ్జి గారు అంటారు. సాక్ష్యాన్ని ఇప్పుడు నేను తీసుకురాలేని పరిస్థితిలో ఉన్నాను జడ్జి గారు, తప్పకుండా నాకు రెండు రోజులు గడువిస్తే సాక్ష్యం తీసుకొచ్చి మీ ముందు పెడతాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అమ్మ భూమి, నువ్వు చెప్పే మాటలు వింటుంటే ఈ కృష్ణప్రసాద్ నిజంగానే నిర్దోషేమో అనిపిస్తుంది. అన్యాయంగా ఒక నిర్దోషికి శిక్ష వేస్తే ఆ న్యాయదేవత పవిత్రమైన జడ్జి స్థానంలో ఉన్న నన్ను క్షమించదు. అందుకే నువ్వు కోరిన విధంగా రెండు రోజులు గడువిస్తున్నాను. ఆ తరువాత ఒక్క నిమిషం కూడా ఆగను. మీ మామయ్యకు వెంటనే శిక్ష పడుతుంది. రెండు రోజుల్లో నీ దగ్గర ఉన్న ఆధారాన్ని తీసుకొచ్చి కోర్టులో సబ్మిట్ చేయాలి అని జడ్జి గారు చెప్తూ ఉంటారు. Thank you judge గారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. జడ్జి గారు, నాదొక చిన్న విన్నపము. మా తరపున వాదించడానికి పెట్టుకున్న లాయర్ డబ్బుకి కక్కుర్తి పడి అమ్ముడు పోయాడు. అందుకే మా మావయ్యకు బెయిల్ కావాలని నేను కోరుతున్నాను అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఇక జడ్జి గారు కాసేపు ఆలోచించి కృష్ణప్రసాద్కి బెయిల్ మంజూరు చేయటమైంది అని చెప్పి చెప్తూ ఉంటారు. అలాగే రెండు రోజుల్లో సాక్ష్యాలు తీసుకొచ్చి కోర్టులో సబ్మిట్ చేయాల్సిందిగా భూమిని కోర్టు వారు కోరుతున్నారు. ఇంతటితో ఈరోజు కోర్ట్ is adjourned అని చెప్పి జడ్జి గారు చెప్తూ ఉంటారు. Thank you judge గారు అని చెప్పి భూమి అంటుంది. ఇక భూమి కృష్ణప్రసాద్ దగ్గరకు వెళ్తుంది. మావయ్య అని చెప్పి అనటంతో కృష్ణప్రసాద్ భూమిని హగ్ చేసుకుంటాడు. మావయ్య, మీరు ఏ తప్పు చేయలేదు మావయ్య, మీకు శిక్ష పడనివ్వను మావయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. Thanks అమ్మ భూమి, నాకు బెయిల్ ఇప్పించావు, నేను ఏ తప్పు చేయలేదని జడ్జి గారికి చెప్పావు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. మావయ్య, మిమ్మల్ని ఎవరు నమ్మినా నమ్మకపోయినా నేను నమ్ముతాను మావయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక శరత్చంద్ర కోపంగా భూమి దగ్గరకు వచ్చి, నీకు కాస్తైనా సిగ్గుందా, నీ తల్లిని చంపిన హంతకుడికి బెయిల్ ఇప్పించావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మా అమ్మను చంపింది కృష్ణప్రసాద్ మామయ్య కాదు అని చెప్పి భూమి అంటుంది. ఒరే కృష్ణప్రసాద్, నా శోభను చంపి నువ్వు దర్జాగా తిరుగుతుంటే నేను నిన్ను చూస్తూ ఊరుకుంటా అనుకుంటున్నావా? ఊరుకొనరా, నా చేతుల్లో నీ చావు తథ్యం అని చెప్పి శరత్చంద్ర కోపంగా వెళ్ళిపోతూ ఉంటాడు. ఏంటమ్మా భూమి, మీ నాన్న ఇంకా కూడా నన్ను అర్థం చేసుకోవట్లేదు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఇప్పుడు మా నాన్న అపూర్వ మాయలో ఉన్నాడు మావయ్య.
ఆ అపూర్వ మాయ నుంచి బయటికి వచ్చినప్పుడే ఎవరేంటో మా నాన్నకు అర్థమవుతుంది. త్వరలోనే ఆ అపూర్వ కుట్రలన్నీ బయట పెడతాను, మీరు నిర్దోషాన్ని నిరూపిస్తాను, మా నాన్న కళ్ళు తెరిపిస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. Thanks భూమి, నాన్నకు బెయిల్ ఇప్పించావు, జడ్జి గారితో మాట్లాడావు అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. Thanks ఎందుకు చెర్రీ, ఆయన నీకు నానైతే నాకు మావయ్య అని చెప్పి భూమి అంటుంది. అవునరా భూమి నా బంగారు మేనకోడలు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. పదన మోయ ఇక ఇంటికి వెళ్దాం అని చెప్పి భూమి అంటుంది. ఏ ఇంటికమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. అదేంటండి అలా అంటున్నారు, మన ఇంటికేనండి అని చెప్పి మీరా అంటుంది. అక్కడికి వస్తే మీ అన్నయ్య ఊరుకోడు కదా మీరా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మా అన్నయ్యకు నేను ఏదోలా చెప్తానండి, రండి వెళ్దాం అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. లేదు మీరా, నేను చేయాల్సిన పనులున్నాయి, అవి పూర్తి చేసుకొని వస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఏమండి అక్కడకు వెళ్ళలేకపోతే కనీసం ఇక్కడికైనా రండి అని శారద అడుగుతూ ఉంటుంది. అక్కడకు వెళ్తే మీరా వాళ్ళ అన్నయ్య ఒప్పుకోడు, ఇక్కడికి వస్తే నా కొడుకు గగన్ ఒప్పుకోడు శారద. అయినా ప్రస్తుతానికి నేను ఎక్కడికి రాలేవను శారద, నాకు కొన్ని పనులున్నాయి, అవి చూసుకోవాలి అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. సరే మామయ్య, మీ పని పూర్తి అయిపోయిన తర్వాత నాకు ఫోన్ చేయండి, మీరు ఉండటానికి ఎక్కడో ఒక చోట ప్లేస్ అరేంజ్ చేస్తాను అని చెప్పి భూమి అంటుంది. సరే అమ్మా భూమి అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఇక మరోవైపు అపూర్వ శరత్చంద్ర కోపంగా ఇంటికి వెళ్ళిపోతారు. ఇక గోరింటాకు నక్షత్ర ఇద్దరూ కూడా ఎదురుగా ఉండి, మమ్మీ డాడీ ఎందుకు అంత కోపంగా రూమ్లోకి వెళ్ళారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏంటమ్మాయి కేసు మనకి అనుకూలంగా లేదా అని చెప్పి గోరింటాకు అడుగుతూ ఉంటుంది. అవును పిన్ని, ఆ కృష్ణప్రసాద్కి బెయిల్ దొరకకుండా చేద్దామని నేను లాయర్కి పది లక్షలు ఇచ్చాను. కానీ ఆ భూమి తెలివితేటలతో జడ్జి గారిని ఒప్పించి కృష్ణప్రసాద్కి బెయిల్ వచ్చేలా చేసింది అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అమ్మో భూమికి అన్ని తెలివితేటలున్నాయి అమ్మాయి అని గోరింటాకు అడుగుతూ ఉంటుంది. దాని తెలివితేటలు మామూలువి కాదు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అపూర్వ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అపూర్వ ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి కేపీ ఫోన్ చేశావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మీతో మాట్లాడాలి అపూర్వ గారు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. మాట్లాడాలా చెప్పు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఫోన్లో కాదు డైరెక్ట్గా మాట్లాడాలి, నేను చెప్పిన లొకేషన్కి రండి అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. సరే అని చెప్పి అపూర్వ అంటుంది. ఎవరమ్మాయి ఫోన్లో అని చెప్పి గోరింటాకు అడుగుతూ ఉంటుంది. ఇంకెవరు పిన్ని, ఆ కృష్ణప్రసాద్ పోలీస్ స్టేషన్ నుంచి బయటికి వచ్చాడు కదా, ఎక్కడికి వెళ్ళాలో అర్థం కావట్లేదు అనుకుంటా. కాళ్ళు పట్టుకొని ఇక్కడికి రానివ్వమని బ్రతిమలాడటానికి నన్ను గోల్కొండ కొండ మీదకి రమ్మంటున్నాడు పిన్ని అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అమ్మాయి ఆ కృష్ణప్రసాద్ నీ కాళ్ళు పట్టుకుంటుంటే వీడియో తీయమ్మాయి, నేను చూసి సంతోషపడతాను అని చెప్పి గోరింటాకు చెప్తూ ఉంటుంది. సరే పిన్ని నేను బయలుదేరుతాను అని చెప్పి అపూర్వ అంటుంది.
రా అపూర్వ, ఈరోజు నా చేతుల్లో నీ చావు తథ్యం అని చెప్పి కృష్ణప్రసాద్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు శరత్చంద్ర కోపంగా గన్ను తీసుకొని బయలుదేరతాడు. అల్లుడు గారు గన్ను తీసుకొని అంత కోపంగా వెళ్తున్నారు, ఎవరిని షూట్ చేస్తారేంటి అని గోరింటాకు అడుగుతూ ఉంటుంది. ఆ కేపీ బయటికి వచ్చాడు కదా, నా శోభను చంపి ఆ కేపీ దర్జాగా తిరుగుతుంటే చూస్తూ ఎలా ఉంటాను అత్తయ్య గారు, అందుకే ఆ కేపీని చంపడానికి వెళ్తున్నాను అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. కేపీ ఎక్కడ ఉన్నాడో తెలుసా అల్లుడు గారు అని గోరింటాకు అడుగుతూ ఉంటుంది. ఈ సిటీలోనే ఎక్కడో ఒక దగ్గర ఉంటాడు కదా, వాణ్ణి వెతికి వేటాడి చంపేస్తాను అని చెప్పి శరత్చంద్ర అంటాడు. అల్లుడు గారు మీరు అంత కష్టపడాల్సిన అవసరం లేదు, ఆ కేపీ గోల్కొండ కోట దగ్గర ఉన్నాడంట. ఇప్పుడే మా అమ్మాయి అపూర్వకు ఫోన్ చేశాడు, అపూర్వతో మాట్లాడాలంటే అపూర్వ ఇప్పుడే వెళ్ళింది అని చెప్పి గోరింటాకు చెప్తూ ఉంటుంది. ఒరే కేపీ, నా అపూర్వను బ్రతిమలాడి మళ్ళీ ఈ ఇంట్లోకి రావాలని చూస్తున్నావా? నువ్వు చచ్చిన తర్వాతే నీ శవమే ఈ ఇంట్లోకి వస్తుందిరా అని చెప్పి శరత్చంద్ర కోపంగా బయలుదేరతాడు. ఇక మరోవైపు భూమి శారద ఇద్దరు కూడా ఇంటికి వెళ్తారు. మీ మామయ్యకు బెయిల్ వచ్చినందుకు సంతోషంగా ఉంది భూమి, దేవుడికి దండం పెట్టుకొని వస్తాను అని చెప్పి శారద పూజ గదిలోకి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకుంటుంది. పూజ గదిలో ఉన్న కుంకుమ తీసి నుదుటిని పెట్టుకోబోతూ ఉండగా కుంకుమ భరణి కింద పడిపోతుంది. భూమి భూమి అని చెప్పి శారద కంగారు పడుతూ పిలుస్తూ ఉంటుంది. ఏంటత్తయ్యా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. కుంకుమ భరణి కింద పడిపోయింది భూమి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. కుంకుమ భరణే కదత్తయ్య, నేను క్లీన్ చేస్తాలేండి అని చెప్పి భూమి అంటుంది. అది కాదు భూమి, నుదిటిన పెట్టుకోబోయే కుంకుమ కింద పడితే అపశకునం భూమి అని చెప్పి శారద అంటుంది. అయ్యో అత్తయ్య, ఇంకా ఏ కాలంలో ఉన్నారు మీరు, మీరు కంగారు పడకండి అని భూమి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అపూర్వ కృష్ణప్రసాద్ దగ్గరకు వెళ్ళి, ఏంటి కేపీ ఇలా ఫోన్ చేసి రమ్మన్నావు, నా కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడతావా ఏంటి అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. మీ కాళ్ళు పట్టుకోవడానికి కాదు అపూర్వ గారు, తప్పులు చేసి దర్జాగా తిరుగుతున్నావు కదా, తప్పు చేసిన నీకు శిక్ష వేయటానికే పిలిచాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. నాకు నువ్వు శిక్ష వేస్తావా కృష్ణప్రసాద్ అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. అవును, నీ చావు నా చేతుల్లోనే ఉంది అపూర్వ, అందుకే నిన్నిక్కడికి రమ్మన్నాను అని చెప్పి కృష్ణప్రసాద్ కత్తి బయటికి తీస్తాడు. కత్తిని చూసి అపూర్వ, కేపీ పిచ్చి పట్టిందా ఏంటి, నన్ను చంపేశావనుకో నువ్వు మళ్ళీ జైలుకు వెళ్తావు అని చెప్పి అపూర్వ అంటుంది. నువ్వు చచ్చిన తర్వాత నేను జైలుకు వెళ్ళినా కూడా ఏం బాధలేదు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. నా భార్య శారదను, నా కొడుకు గగన్ని ఎంతలా అవమానించావు గుర్తు చేసుకో అపూర్వ. నా చెల్లెలు శోభను చంపావు, నాపై హత్యా నేరం మోపావు, నువ్వు నా చేతుల్లో చచ్చిపోయావు అపూర్వ అని చెప్పి కృష్ణప్రసాద్ అపూర్వ గొంతుపై కత్తి పెడతాడు. కేపీ వదులు కేపీ ప్లీజ్ అని చెప్పి అపూర్వ కృష్ణప్రసాద్ని పక్కకు నెట్టి పారిపోతూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ అపూర్వను పట్టుకొని అపూర్వ గొంతు కొయ్యబోతూ ఉండగా అప్పుడే శరత్చంద్ర వచ్చి, కృష్ణప్రసాద్ అపూర్వని వదిలిపెట్టు, లేకపోతే షూట్ చేస్తా అని చెప్పి అంటూ ఉంటాడు. బావగారు, మీరు బుల్లెట్ అక్కడి నుంచి వదిలి నా దగ్గరకు వచ్చే లోపల నేను ఈ అపూర్వను చంపేయొచ్చు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. నీకు మంచిగా చెప్తే అర్థం కావట్లేదు కదా అని చెప్పి శరత్చంద్ర గన్ని షూట్ చేస్తాడు. ఇక దాంతో ఆ బుల్లెట్ వెళ్ళి కృష్ణప్రసాద్కి తగులుతుంది. ఇక కృష్ణప్రసాద్ అక్కడికక్కడే కుప్పకూలి పడిపోతాడు. ఇక శరత్చంద్ర అపూర్వ దగ్గరకు రాగానే, బావా బావా కేపీ చూసావా బావా, ఏదో మాట్లాడాలంటే వస్తే నన్ను చంపాలని చూశాడు బావా అని చెప్పి అపూర్వ అంటుంది. అన్ని విషయాలు నాకు తెలుసు అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అంటాడు. బావా వీణ్ణి ఇలా షూట్ చేసావు కదా, నిన్ను పోలీసులు అరెస్ట్ చేస్తారేమో బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఆత్మరక్షణ కోసమే కదా అపూర్వ నేను వీణ్ణి షూట్ చేసింది అని చెప్పి శరత్చంద్ర అంటాడు. పోలీసులకు అవన్నీ అవసరం లేదు కదా బావా అని అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇంతలో సడన్గా పోలీసులు కూడా అక్కడికి వస్తారు. కృష్ణప్రసాద్ని చూసి ఇతన్ని షూట్ చేసింది మీరేనా అని శరత్చంద్రాని అడుగుతూ ఉంటాడు. అవును అని చెప్పి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక మరోవైపు కృష్ణప్రసాద్ డెడ్ బాడీని తీసుకొని శరత్చంద్ర ఇంటికి వెళ్తారు. ఇక మీరా, చెర్రీ కృష్ణప్రసాద్ డెడ్ బాడీ దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటారు. శారద, భూమి కూడా కృష్ణప్రసాద్ డెడ్ బాడీ దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.